హాయ్ ఎవ్రీవన్, ఈ శారీ వచ్చేసి నేను ఒక వీడియోలో చూపించాను కదా. శారీతోనైతే ఒక పాపకి లంగా బ్లౌజ్ అలాగే ఫ్రాక్ అయితే కుట్టాలి, ప్రిల్స్ ఫ్రాక్ అనమాట. ఫస్ట్ అయితే నేను ఫ్రాకే కుడదాం అనేసి పెట్టుకున్నాను. అంటే వీళ్ళు మెజర్మెంట్కి వచ్చేసి నార్మల్ టాప్ ఇచ్చారు, అది చాలా చిన్నగా ఉంది. సో లెంత్ చూసుకునేసి టాప్ అయితే టాప్కి కరెక్ట్గా హ్యాండ్స్ సరిగా లేవు, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇక ఎలాగోలా కొలతలు తీసుకొని ఫస్ట్ అయితే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఫ్రాక్ బాగానే వచ్చింది. అయితే ఏం చేశానంటే నా దగ్గర లేసెస్ ఉన్నాయి. సో వా అవి కొంచెం కొంచెమే ఉన్నాయి, చిన్నపిల్లలే కదా అనేసి. సో కొంచెం ఫ్రాక్కి అయితే నెక్ వచ్చేసి కొంచెం పెద్దగా పెట్టాను అనమాట. అంటే వాళ్ళు ఇచ్చిన సైజ్కి నెక్ వచ్చేసి దీనికన్నా పెద్దగా ఉంది, అందుకనేసి నేను కొంచెం చిన్నగా పెట్టాను. ఎందుకో నాకు మొత్తం కుట్టాక ఆ పాపకి కూడా వేశాక కొంచెం పెద్దగానే అనిపించింది. సో అందుకనేసి మనం స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా మనకి పర్ఫెక్ట్గా ఉన్న డ్రెస్ అయితేనే స్టిచ్చింగ్కి ఇవ్వాలి. సో లేకపోతే మెజర్మెంట్స్ అన్నీ ఇవ్వాలి కానీ అటు ఇటు ఉన్న డ్రెస్ కానీ ఇవ్వకూడదు. ఇదే పెద్ద తలనొప్పి అండి. చూడండి, ఫైనల్లీ ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్ అనేది కొంచెం డీప్గా వచ్చింది. సో ఫైనలీ అంటే పాప ఇక్కడే ఉంటుంది, అందుకనేసి తనకి వేసేసి చూశాను. సో తనకి చాలా బాగా నచ్చింది. ఫ్రాక్ వచ్చేసి అంటే మధ్యలో ఇలా బెల్ట్ టైప్ వచ్చేసి కింద బార్డర్ పైన కూడా వేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి డబ్బగల్ల పెట్టేసి గుండి పెట్టాను. ఎందుకంటే ఉక్స్ అంటే పిల్లలకి గుచ్చుకుంటుంది కదా, అందుకనేసి గుండి పెట్టేశాను. ఇదనమాట ఫ్రాక్ వచ్చి బుట్ట హ్యాండ్స్ పెట్టేసి చిన్నగా బార్డర్ని టూ సైడ్స్ వేసేసాను అనమాట, అటు ఇటు. ఫైనల్లీ ఫ్రాక్ అయితే ఇది. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయిగా, పిల్లలతోనే సరిపోతుందండి, అందుకనేసి వీడియోస్ కొంచెం లేట్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి లంగా బ్లౌజు. ఇది వచ్చేసి బాడీ లంగా అనమాట. సో లంగా అయితే చాలా పెద్దగా వచ్చింది, కుచ్చులు కూడా చాలా బాగా వచ్చాయి. సో తనకి వేసాక చూస్తే అబ్బా అసలు ఎంత బాగుంది తెలుసా అండి. నేను ఫస్ట్ టైం కుట్టాను. బ్లౌజ్ వచ్చేసి అంబ్రిల్లా అనమాట. కింద అంబ్రిల్లా పెట్టేసి పైన నార్మల్ బ్లౌజ్, కింద అంబ్రిల్లా టూ లేయర్స్ పెట్టేశాను. చూడండి, టూ లేయర్స్ పెట్టేసి ప్రిల్స్ పెట్టేశాను హ్యాండ్స్కి వచ్చేసి, బ్యాక్ వచ్చేసరికి హుక్స్ పెట్టేశాను.
ఫైనలీ నాకైతే లంగ్ నాకైతే లంగా బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే తనకి వేశాక తన ఎక్స్ప్రెషన్స్ చూడండి, అంటే చాలా బాగుంది అని అంది. సో ఇంతకన్నా ఇంకేం కావాలి టైలర్స్కి. సో ఇదన్నమాట శారీతోని నేను కుట్టిన రెండు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.